హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారా? మేము కూడా బాగున్నాం. సో ఈ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ స్టార్ట్ చేశానండి. ఇక్కడ టైం వచ్చేసి 8 దాటి ఉంటుంది. సో ఇక్కడ వాషింగ్ మిషన్లో ఉన్న బట్టలు అయితే కొన్ని ఆరేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకొక ట్రిప్ అయితే మిషన్ వేసేసి నిన్న నైట్ వేసినవి అయితే ఇప్పుడు ఆరేసేస్తున్నాను అనమాట. శ్రీయనిషి పాప అయితే ఇంకా లేవలేదు. ఎండ అయితే మాత్రం చాలా ఎక్కువగా వస్తుంది కదండి. నిన్న మధ్యాహ్నం నుండి అనుకుంటా ఎండ తగ్గిపోయింది, సడన్గా తగ్గిపోయింది. ఒక 12 ఆ టైంకి అనమాట ఎండ తగ్గింది. మార్నింగ్ అయితే విపరీతమైన ఎండ ఉందండి. ఇంకా పిల్లలందరూ కూడా ఆడుకుంటున్నారు. మా శ్రీయనిషి ఏమో రాత్రి లేట్గా పడుకుంది. సో అందుకనేసి అది ఇంకా లేవలేదు, లేట్గానే లేస్తుంది. ఇంకా నేను బట్టలు అవి ఆరేసేసుకుని లోపలికి వచ్చి ఇల్లు తుడుచుకోవడం స్టార్ట్ చేసేసాను. ఇల్లు తుడిచేసి ఇలా చిన్న చిన్న పనులు ఉంటాయి కదండి, ఇవన్నీ చేసేసుకుని ఇంకా స్నానం చేసి వచ్చేస్తాను అనమాట. సో చెత్త చెత్తగా మొత్తం పేపర్లు, చాక్లెట్ కవర్లు ఇవన్నీ వేసింది శ్రీయనిషి పాప. మొత్తం ఇదంతా కూడా తుడిచేసుకుని నేనైతే స్నానానికి వెళ్ళిపోయానండి. ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత శ్రీయనిషి పాపకేమో లేచింది, ఇంకా వేడి నీళ్ళు పెడుతున్నాను అనమాట స్నానం చేయిద్దామని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే వేడి నీళ్ళు పెట్టేసి అలాగే టిఫిన్, ఇంకా పాలు కూడా కాచలేదండి, పాలు కూడా కాచేస్తున్నా ఒక పక్కకి. అండ్ టిఫిన్ వచ్చేసి ఇడ్లీ పిండి ఉందండి, కొంచెము ఇడ్లీ పిండితోటి అట్లు వేసేసుకుంటున్నాను అనమాట నేను శ్రీయనిషి పాప వచ్చేసి. సో
శ్రీయనిషి పాపకైతే ఒక ప్రమాదంలాగే జరిగిందండి ఈరోజు. చాలా బాధేసింది చూడగానే, నిజంగా చాలా ఏడ్చిందండి. మీకు షేర్ చేస్తాను వీడియోలో అంతా క్లియర్గా, మొత్తం బ్లాగ్ అయితే చూస్తూ ఉండండి స్కిప్ చేయకుండా. అండ్ నెక్స్ట్ అయితే ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి లంచ్కి. ఇది సండే రోజు, అంటే నిన్న షూట్ చేసిన బ్లాగ్ అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము లంచ్కి.
ఇంకా అమ్మ వాళ్ళు అయితే దసరా హాలిడేస్ ఇచ్చారు కదా పిల్లలకి, రమ్మన్నారు. కానీ నేనేంటంటే దగ్గరే కదా ఇల్లు, మార్నింగ్ వెళ్ళి నైట్ వచ్చేయచ్చులే, ఒకవేళ వెళ్ళినా అదే ఒక పూట ఉండి వచ్చేయచ్చులే అన్నట్టుగా వెళ్ళట్లేదు అనమాట. సరే ఇంకొక రోజు అయితే వెళ్దామని ఉండాలని అనుకుంటున్నా, బట్ ఈ రోజు కాదు. ఈరోజు నార్మల్గా మధ్యాహ్నం మేము వెళ్ళేసరికి 2 అయిపోయింది, 1:30 2 అయిపోయింది అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా రేపు వెళ్దాం అనుకుంటున్నా. సో ఈ రోజు అయితే మాత్రం అమ్మ వాళ్ళు బజార్కి అయితే వెళ్దామన్నారు, అందుకనేసి ఇంక ఇక్కడే లంచ్ చేసేసి బజార్కి వెళ్ళి నైట్ వరకు ఉండి ఇంటికైతే వెళ్ళిపోయాను. సో ఇక్కడ రాగానే మా ఆశ్రిత్ బాబు, శ్రీయనిషి పాప చూసారా కబుర్లు చెప్పేసుకుంటున్నారు కూర్చుని. ఆశ్రిత్ బాబు ఇక్కడ ఉన్నాడు కదా, హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి కూడా ఇక్కడే ఉన్నాడు, రాలేదు ఇంటికి. రారా అంటే అమ్మమ్మ ఇంట్లోనే ఉంటాను, నాకు సెలవులు కదా అంటున్నాడు అనమాట. ఇంకా మా హస్బెండ్కి అయితే ఫస్ట్ పెట్టేశారు, ఎందుకంటే ఆయన వెళ్ళిపోవాలి, వర్క్కి వెళ్ళిపోవాలి కదా అని చెప్పేసి ముందు పెట్టేశారనమాట. ఇంకా నేను అమ్మ వాళ్ళతో తింటాను కొంతసేపు ఆగి. ఈరోజైతే అమ్మ ఏమేమి చేస్తుందో చెప్తాను. క్యాబేజ్ అండ్ క్యారెట్ కర్రీ అయితే చేసిందండి. దీంతోపాటు కొత్తిమీర అండ్ నారింజకాయ పచ్చడి అంట, ఇది కూడా బాగుంది. దీంతోపాటు ఇంకా పులుసు కూడా పెట్టిందండి. ఇంకా అందరం కలిసి అయితే భోజనం చేసేస్తున్నాము.
ఇంకా అమ్మ వాళ్ళతో అంటున్నాను అనమాట, వెళ్దామా ఇప్పుడు అంటే వీళ్ళేమో ఈవినింగ్ 4 ఆ టైంకి వెళ్దాంలే, ఇంకా కాసేపు రెస్ట్ తీసుకుందాం ఒక 1 అవర్ అలాగా అని చెప్పేసి అంటున్నారు. సర్లే లోపు నాకు కూడా ఎడిటింగ్ ఉందని చెప్పేసి ఇంకా తినేసిన తర్వాత కాసేపు అలా ఎడిటింగ్ చేసుకుంటూ కూర్చుంటే ఆ 1 అవర్ అలా పాస్ అయిపోయింది. సో అప్పుడు ఇంకో శ్రీయనిషి బాబు చూసారా అసలు ఎలా కూర్చుంటుందో తినమంటే అసలు అన్నం తినడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఒకవేళ తిన్నా కిందంతా జల్లేస్తుంది అనమాట, తినేది నోట్లోకి వెళ్ళేది తక్కువ ఉంటుంది. తర్వాత ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదు, ఎడిటింగ్ చేసుకున్నాను. తర్వాత ఇదిగోండి బజార్కి అయితే బయలుదేరుతున్నాము. నేను, అమ్మ, బన్నీ అండ్ పిల్లలు అనమాట. మేము నలుగురు, మేము ముగ్గురు అండ్ పిల్లలు ఇద్దరు బయలుదేరుతున్నాము. ఇంకా ఆటో ఎక్కి ఇక్కడికైతే వచ్చేసామండి కోటగుమ్మం దగ్గరికి. రాజమండ్రిలో ఉన్న వాళ్ళకి తెలిసే ఉంటాయి ఈ ఏరియాస్ అన్నీ కూడా, లేకపోతే చూడండి. ఇప్పుడు అయితే దసరా కదా, కొంచెం జనాలు అయితే ఉన్నారు కానీ మరీ ఎక్కువ కాదండి. ఎందుకంటే దేవి చౌక్లో ఎక్కువ మంది ఉంటారు ఇప్పుడు. అక్కడ దసరా సంబరాలు జరుగుతున్నాయి కదా, అమ్మవారిని పెట్టి చుట్టూ అంతా కూడా జరుగుతుంది కదా హడావిడి, అందుకనేసి అక్కడికి ఎక్కువ ఉంటారనమాట జనాలు. ఇక్కడ కూడా ఉన్నారు కానీ మరీ వేరే పండగల్లో అనుకోండి అస్సలు ఖాళీ ఉండదండి. ఇంకా దేవి చౌక్ ఉంది కాబట్టి అక్కడ కొంతమంది ఇక్కడ కొంతమంది ఉన్నారు. ఇంకా ఇక్కడైతే కోవా తీసుకున్నాం. యాక్చువల్గా వద్దు వద్దు అనుకుంటూనే తీసుకున్నానండి. మేగళ్ళు అవి నేను ఇదివరకు చిన్నప్పుడు నాకు కోవా నచ్చేది, బట్ తర్వాత ఈ మేగళ్ళకి అస్సలు తినలేకపోతున్నాను అనమాట, ఇంట్రెస్ట్ ఉండట్లేదు. ఈ కోవా తీసుకున్న టేస్ట్ బాగుంటుందండి, బాగోదనట్లేదు. నాకు మేగళ్ళు పర్సనల్గా మేగడ తిన్నాను అనమాట. ఆ కోవాలో మేగళ్ళు లాంటివి వస్తుంటే అస్సలు తినబుద్ధి వేయడం లేదు. ఇంకెలాగో తీసుకున్నాను కదా అని చెప్పేసి ఆ మేగళ్ళన్నీ ఉమ్మేసి తినేసాను అనమాట. తర్వాత బ్యాంగిల్స్ తీసుకుందాము. శ్రీయనిషి పాపకి అమ్మ బాలపూజ చేసుకుంటానందండి. అంటే ఇప్పుడు దసరాల్లో చిన్నపిల్లలకి, పెద్ద మనిషి అవ్వలేని పిల్లలకి బాలపూజ అని చేస్తారనమాట. బాల త్రిపుర సుందరిని ఊహించుకుని చేస్తారు. ఆ వీడియోస్ నేను శ్రీయనిషి పాపకి చేసినప్పుడు పెట్టి మీకు క్లియర్గా చెప్తాను బ్లాగ్లో. సో దానికోసం అని చెప్పేసి ఇక్కడ బ్యాంగిల్స్, రబ్బర్ బ్యాండ్స్ ఇలాంటివన్నీ తీసుకుందామని చెప్పేసి బండి దగ్గర అయితే ఆగాం జస్ట్. ఇంకా మాకు కూడా ఏమైనా కావాలంటే కొన్ని అయితే తీసుకున్నాం మేము కూడా. ఇంకా శ్రీయనిషి పాపకి ఇదిగోండి నేనైతే బుడ్డి బుడ్డి క్లిప్స్ తీస్తున్నా. ఇక్కడ ర్యాబిట్ షేప్, ర్యాబిట్ ఫేస్, చెవులు ఉన్నట్టుగా ఉన్నాయన్నమాట. మా శ్రీయనిషి పాప ఇక్కడ బలవంతంగా ఆపేసిందండి, బన్నీని గిల్లేసింది. చూసారు కదా, కోన్ కావాలి అని చెప్పి బన్నీని గిల్లింది అనమాట. ఎంత అసలు ఘోరంగా తయారైందంటే అసలు ఎప్పుడు అడగదు కోను. అలాంటిది అక్కడ ఎవరో షాపింగ్ మాల్ దగ్గర టేబుల్ వేసుకుని కోన్ పెడతారు కదా, చూసిందంట. చూసి ఆ కోన్ ఇప్పుడు కొంటారా లేదా అని చెప్పేసి గిల్లేసింది. ఆగేలోపు కూడా అసలు ఆగలేదు శ్రీయనిషి పాప. కోన్ తీసుకుని క్లిప్స్ తీసుకుని ఫ్రంట్కి వచ్చేసాము. ఫ్రంట్కి వచ్చిన తర్వాత ఇక్కడ బ్యాంగిల్స్ బాగున్నాయి అని చెప్పేసి చూస్తున్నా, గాజులు. మా శ్రీయనిషి పాప నిన్న షాపింగ్ అయితే చాలా హడావిడిగా చేసిందండి. నాకు ఇది కావాలి, నాకు అది కావాలి అని చెప్పేసి చూసారా ఇక్కడ బుడ్డి బుడ్డి గాజులు తీసుకుని కొన్ని పెద్దవి తీసేస్తుంది, కొన్ని మరీ చిన్నవి తీస్తుంది అనమాట. నీ సైజు కాదు అంటే వినట్లేదు, నీ సైజు చూడాలంటే వినట్లేదు, దానికి నచ్చింది తీసేసుకుని వచ్చేస్తుంది అంటే ఇక్కడ నుంచి. సో అలా తీసేస్తుంది అనమాట. అలా చాలా హడావిడిగా చేసింది షాపింగ్. బట్ లాస్ట్కి చాలా బాధ వచ్చేసిందండి నిజంగా దాన్ని చూస్తే.
అది కూడా షేర్ చేస్తాను మీతోటి. ఇంక ఇక్కడ శ్రీయనిషి పాపకి ఏవో కొన్ని బ్యాంగిల్స్ ఉన్నాయి, కొన్ని ప్లాస్టిక్ ఉన్నాయి, కొన్ని మెటల్ టైప్లో అలా ఉన్నాయన్నమాట. ఏవో తీసుకున్నాం ఇక్కడ శ్రీయనిషి పాపకు ఒక 2 సెట్స్ అలాగా. సో ఇక్కడ నాకైతే గాజులు కొన్ని నచ్చాయండి, అన్నీ కాదు. నాకు ఎందుకో కానీ ఈ మధ్యన మరీ మెరుపులు గాజులు వేసుకోవాలనిపించట్లేదండి. అంటే ఒక మంచిగా ప్లెయిన్గా ఉండి ఆ టైప్ గాజులు అయితే బాగా వేసుకోవాలని ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. సో అలాంటివి ఏవో కనపడితే సెలెక్ట్ చేసుకున్నా, బట్ వాటికి కూడా కొంచెం డిజైన్ అనేది వచ్చిందిలేండి, డాట్స్ లాగా. ఇంకా తర్వాత ఇంకొంచెం ఫ్రంట్కి వెళ్తే ఇక్కడ చూసారా రబ్బర్ బ్యాండ్స్ ఏవో తీసుకుంటానని ఆగింది బన్నీ. అయితే ఈ లోపు మా శ్రీయనిషి పాప దానికి నచ్చిన రబ్బర్ బ్యాండ్స్ అవన్నీ ఏరేస్తుంది అనమాట, బుట్టలో వేసేస్తుంది. అది వినట్లేదు, ఇంకా అవి వేయకపోతే బొట్టు ఇచ్చేసేయాలంట దానికి నచ్చినవన్నీ షాపింగ్ చేసుకుంటుందంట, అవన్నీ కొనేయాలంట. మేమైతే సరే చేసుకో అని చెప్పేసి వదిలేసామండి. ఇంకా దానికి నచ్చినవన్నీ తీసుకుంటా చూసారా లాస్ట్లో ఇంకా మేము తీసుకున్నవే మేము తీసుకుంటున్నాం అనమాట. ఇంకా దానికి నచ్చినవేమీ మేము తీసుకోవట్లేదు. అదేమో అదేంటి నేను తీసుకున్నా కూడా కవర్లో వేయాలని చెప్పేసి గోల్ చేస్తుంది శ్రీయనిషి. అలా జరిగిందండి. ఇంకా బజార్లోకి వచ్చి మాకు కావాల్సినవన్నీ మేము తీసుకున్నాము. తీసుకుని ఇక్కడ షాపింగ్ మాల్కి అయితే వచ్చామండి. బాల పూజకి ఫ్రాక్ కూడా పెడతారు కదా పిల్లలకి, సో ఫ్రాక్ లంగా జాకెట్ ఏదో ఒకటి. బట్ నేనైతే ఇంకా రెగ్యులర్ వేరే తీసుకుందాం అన్నట్టుగా కొంచెం అలా బయటికి వెళ్ళేటప్పటికి ఫ్రీగా ఉండాలి కదా. రెగ్యులర్ వేర్ అంటే ఇంట్లో వేసుకునేది కాదు, జస్ట్ వెస్ట్రన్ వేర్ టైప్లో ఫ్రాక్స్లా తీసుకుంటే బయటికి కూడా కంఫర్టబుల్గా ఉంటుంది కదా వేసుకుని రావడానికి అని చెప్పేసి చూస్తున్నాం అనమాట. సో ఇక్కడ ట్రై చేస్తుంది మా శ్రీ, చూసారు ఎలా చేస్తుంది అసలు. సరిగ్గా నుంచో అమ్మా చూస్తానంటే అస్సలు నుంచోదండి. ఇంకా దానికి నచ్చిన స్టైల్స్ ఏవో చేసేస్తుంది. ఫ్రాక్ కూడా బాగానే అనిపించింది, బట్ ఇది తీసుకోలేదు. వేసిన తర్వాత అంతలాగా అనిపించలేదు, అందుకనేసి తీయలేదనమాట. దాకా వేసుకున్న వాటిలో శ్రీయనిషి పాపకి ఏది బాగుందో చెప్పండి. ఈ లోపండి నిజంగా ఒక డ్రెస్ ఇలాగా ఈ ఫ్రాక్ పైన వేసి చూసాము. ఈ లోపు వేసి ఇలా తీసామో లేదో టప్మని ముందుకు నడుస్తూ పడిపోయిందండి. అసలు ఏంటో అర్థం కాలేదు. బొప్పి కట్టేసింది, ఫోర్ హెడ్ అంతా, మూతి వాచిపోయింది. ఒక పెద్ద కొబ్బరికాయ టైల్ మీద వేసి కొడితే ఎంత సౌండ్ వస్తుందో, ఒక రాయి కానీ అలా వచ్చిందనమాట సౌండ్. ఆ ఎంతలా అసలు ఏడిచేసిందో పాపం, బ్లడ్ కూడా వచ్చింది. ఇంకా వాటర్ అది తాగించాక తీస్తున్నాను ఈ వీడియో అనేది. అసలు చాలా బాధ వేసేసిందండి నిజంగా. ఇంకా వెళ్ళిపోదామా ఇంటికి అనుకున్నాం అనమాట, వెళ్ళిపోదాం ఇంకా అనేసి. సర్లే ఇంక అప్పటికే సెలక్షన్ అయిపోయింది శ్రీయనిషి, సర్లే ఇంకా ఎందుకు ఏదో ఒకటి తీసుకుందాం, పాపం దెబ్బ కూడా తగిల్చుకుంది, తీసుకోకుండా వెళ్ళిపోవడం ఎందుకనేసి ఇంకా తీసుకుని అయితే వచ్చేసాము ఇంటికి. అసలు ఎంతలా తగిలించేసుకుందో దెబ్బ పాపం. అలా దెబ్బలు తగిల్చుకుంటూనే ఉంటారండి పిల్లలు, ఏంటో అర్థం కాదు. అయితే ఇక్కడికి ఇంటికి రాగానే ఇంకా దాని గాజులు, క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్స్ ఇంకా అందరివేనండి, నావి బనివి అందరివి కలిపి. సో అవన్నీ పోగేసుకుని చూస్తుంది అనమాట, ఏం తీసుకున్నాము ఏంటి అని చెప్పేసి. రాగానే ఇంకా కొంచెం పెరుగన్నం పెడితే అసలు సరిగ్గా తినలేకపోయింది, మూతి వాచిపోయింది కదా, 4 ముద్దలేమో తింది, సరిగ్గా తినలేకపోయింది కూడా పాపం. చాలా జాలేసింది నిజంగా.
ఇంకా కోన్ కొనిపించుకుంది కదా, ఇంటికి వచ్చేసాము. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అయితే ఇంటికి వచ్చేసాము. అమ్మ నా కోన్ పెట్టు పెట్టు అని చెప్పి ఒకటే గోల్ చేసేసింది. నాకేమో అసలు మార్నింగ్ నుండి అటు ఇటు తిరిగి ఇప్పుడే ఇంటికి వచ్చానా, అసలు ఇంకా ఏం చేయాలనిపించలేదు. పడుకో అమ్మ రేపు పెడతానులే, ఇంకా పండగకి కూడా టైం ఉంది కదా అంటే, లేదు నాకు ఇప్పుడే పెట్టాలందండి. ఇంకా సర్లే ఇంకా అదే కదా ఏదో ఒకటి పెట్టేద్దాంలే, అంతంత పర్టికులర్గా బాగా వేసిందా అమ్మాయి ఇవన్నీ చూడదు కదా అనేసి ఏదేదో పెట్టేస్తున్నాను. ఇంకా చిన్న డిజైన్ అయితే పెడుతున్నానండి. అయితే చిన్న పువ్వు వేసేసి వదిలేద్దామా అంటే లేదంట, మొత్తం చెయ్యికి చివరి నుంచి ఆ చివరికి పెట్టాలమ్మా అంది. ఎక్కడ చూసావమ్మా నువ్వు ఇదంతా అంటే, నేను బజార్లో చూసాను, ఇందాక బయటికి వెళ్ళాం కదా అక్కడ షాపింగ్ మాల్ దగ్గర, దానికి వచ్చిన భాషలో చెప్తుంది, ఎవరో పెట్టుకుంటున్నారమ్మా అక్కడ చూశానమ్మా, అందుకే నేను కోన్ కావాలని గోల్ చేశానమ్మా అని చెప్పేసి అందనమాట. చాలా నవ్వొచ్చింది నాకు. ఇంకా మధ్య మధ్యలో చెరిపేసుకుంటుందండి, అటు ఇటు అంటించేసుకోవడం, కదిలిపోవడం, ఇంకా అస్సలు సరిగ్గా రానులేదు ఆ డిజైన్. నాకే ఓపిక లేదంటే అది కదిపేయటం వల్ల ఇంకా ఏదేదో పెట్టేశాను అనమాట నేను. ఒకప్పుడు నేను కోన్ చాలా బాగా వేసేదాన్ని అండి, ఇప్పుడు కొంచెం అలవాటు కూడా తప్పింది. అండ్ శ్రీయనిషి పాప కదపడానికి నా ఓపిక లేనితనానికి ఇంకా ఏదో వేసేసాను. ఒక 30 మినిట్స్ దాకా అనుకుంటా ఉంచుకుంది, తర్వాత ఇంకా వాష్ చేసుకుని పడుకోబెట్టేశాను. Bye bye guys, see you next vlog, take care.